హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను చూపించేది chilli cheese toast. Cheese toast ఇష్టం లేని పిల్లలు ఉంటారా? మరి మన పిల్లలు అంతగా ఇష్టపడే చీజ్ టోస్ట్ని ఇంట్లోనే చేసుకుంటే ఎలా ఉంటుంది? సో అదే నేను ఈరోజు చూపిస్తున్నా. మరి సూపర్ టేస్టీ చీజ్ టోస్ట్ చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఇంక ఈ toast కోసం నేను రెండు బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. వాటికి పైన మొత్తం బటర్ అప్లై చేశా. తర్వాత సన్నగా తరిగినవో లేదంటే తురిమినవో వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి ఆప్షనలే కానీ వేసి చూడండి, మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా పైన సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. గింజలు తీసేసి వేస్తే బెటర్, పిల్లలు తింటారు కాబట్టి. ఇంకా పైన చీజ్ని తురుముకోవాలి. చీజ్కి మెజర్మెంట్ ఏముంటుందండి, మనిష్టం. కానీ బ్రెడ్ మొత్తం పడేలా చూసుకోండి చాలు. ఆ పైన నేను మళ్ళీ కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేశాను. ఇలా ఈ రెండు వేస్తే toast రెడీ అయ్యాక చూడ్డానికి భలే కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా మీకు కావాలంటే లైట్గా పిజ్జా సీజనింగ్ కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయలేదు ఇక్కడ. ఇంకా తర్వాత పాన్లో బటర్ని వేసుకుని ఈ స్లైస్ని పెట్టుకుని మూత పెట్టేసి చీజ్ కరిగే వరకు కుక్ చేయాలి. మంట సిమ్లోనే ఉండాలి, అప్పుడే పైన చీజ్ కంప్లీట్గా మెల్ట్ అవుతుంది, కింద బ్రెడ్ స్లైస్ కూడా క్రిస్పీగా ఉంటుంది. ఇలా చీజ్ కంప్లీట్గా మెల్ట్ అయ్యాక దీన్ని స్టవ్ మీద నుండి తీసేసి ఇలా ట్రయాంగిల్లా కట్ చేసుకుని సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ చీజ్ టోస్ట్? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.